ఈ రెండు రాశుల వారికి ముప్పై ఏళ్ల శని ప్రభావం పోయి రాజయోగం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ముప్పై ఏళ్ల తర్వాత శనిదేవుడు శశరాజ యోగంతో అద్భుతాలు సృష్టిస్తున్నాడు. దీని ఫలితంగా రెండు రాశులకు మాత్రం కలిసి వస్తుంది. దీంతో వారికి పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. అందులో ముందుగా శనిదేవుడి శుభదృష్టి వల్ల కుంభరాశి వారికి అద్భుత యోగం కలుగుతుంది. ఇప్పటి వరకు కాని పనులన్నీ కూడా పూర్తవుతాయి. అప్పుల్లో ఉన్నవారు బయటపడే అవకాశం ఉంది. విద్యార్థులకి కూడా విదేశీయానం చేసే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వారికి శనిదేవుడు అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఇంకా అద్భుత ప్రయోజనాలు పొందుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అలాగే శనిదేవుని వల్ల లాభం పొందే మరో రాశి మకర రాశి. వీరికి శశరాజ యోగం వల్ల అన్నింట్లో కూడా కలిసి వస్తుంది. ఉద్యోగులు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే శనిదేవుని అనుగ్రహంతో కొత్త ఇల్లు, కారు వంటివి కొనుగోలు చేస్తారు. కొత్త జీవితం ప్రారంభమవుతుంది. భాగస్వామితో సఖ్యతగా ఉంటారు. పెండింగ్ లో ఉన్న పనులు సకాలంలో పూర్తవుతాయి మరియు జీవితం సాఫీగా సాగుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.